పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మోసపోకుడి, దుష్ట సాంగత్యములు మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. చాలము. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రతి బిడ్డలారా, హెచ్చరించేవారు ఉండాలి. హెచ్చరించ ఎప్పుడైతే మనము హెచ్చరించబడతామో హెచ్చరించబడుతున్న వారు ధన్యులు. గట్టి చేద్దాం హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ లేఖ రాస్తూ హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడంటే, మోసపోవద్దు. ఎక్కడ మోసపోతున్నారు? ఎలా మోసపోతున్నారు? అనేక రకాలుగా ఇప్పుడు ఉన్నటువంటి కాలాన్ని బట్టి ఈ కాలంలో చాలామంది అనేక రకాలుగా మోసపోతున్నారు. మోసపోయిన ప్రతిసారి గాయమే కలుగుతుంది. గాయం కొంతమందికి కంటికి కనబడది గాయం, కానీ కనబడని గాయాలు కూడా ఉంటాయి. కనబడని గాయాలు ఉంటాయి. మీకు చాలాసార్లు జ్ఞాపకం చేశాను. ఒకసారి ఎవరైనా ఏదో ఒక విషయంలో మిమ్మల్ని మోసం చేస్తే తప్పు మంద కాదు. ఎవరు తప్పు? మోసం చేసిన వాడిది తప్పు. మోసం ఎవరైతే చేస్తారో వారి తప్పు. రెండవసారి, మూడవసారి, నాలుగవసారి ఇట్లా ప్రతిసారి కూడా మోసపోతూ ఉంటే అప్పుడు తప్పు ఎవరిది? మోసపోయేవాడిది తప్పు. మోసం చేసే వాళ్ళది తప్పు కాదు. అది వాళ్ళ వృత్తి. మోసం చేయటము వాళ్ళ వృత్తి. మోసపోవటం నీకు అలవాటు. ఇది రీజనం. ఒకసారి మోసపోతే తప్పు నీది కాదు, కానీ పదే పదే మోసపోతున్నావంటే ఖచ్చితంగా తప్పు నీది అని వాక్యం హెచ్చరిస్తాం. మోసపోవద్దు. సహజంగా ఎక్కువగా ఎక్కడ మోసపోతారంటే సహవాసం దగ్గర. అంటే మంచి సహవాసాలు ఉన్నాయి, పాడు చేసేటువంటి సహవాసాలు కూడా ఉన్నాయి. మంచి సహవాసాలు బ్రతుకును బాగు చేస్తాయి, బ్రతుకును వెలిగిస్తాయి. కానీ చెడు సహవాసాలు బ్రతుకును పాడు చేస్తాయి, వెలుగును కూడా చీకటి చేస్తాయి. దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మంచి నడవడి, ఒకవేళ నువ్వు మంచి వ్యక్తిగా ఉన్నా సరే, నువ్వు నీకు మంచి నడవడిక ఉన్నా, మంచి ప్రవర్తన ఉన్నా సరే, ప్రియ దేవుని బిడ్డలారా, నీ సహవాసము దుస్తులతో ఉంటే, మోసం చేసే వారితో ఉంటే నీ నడవడిక, నీ ప్రవర్తన అంతా కూడా పాడైపోతాయి. నడవడిక, ప్రవర్తన అంతా పాడైపోతాయి. దుష్ట సహవాసము లేకపోతే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో అనేక రకాల సహవాసాలు ఉన్నాయి. వాటిలో పాడు చేసే సహవాసాలు ఎక్కువ ఉన్నాయి. మన భాషలో నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడువో నేను చెప్తా. ఇది సామెత. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీవు ఎలాంటి వాడువో నేను చెప్పేస్తా అని ఒక సామెత. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరు నెలలు వాళ్ళతో సహవాసం చేస్తే వారు వీరు, వీరు వారు అవుతారట. అంటే కొన్నిసార్లు ఈ సహవాసములో చెప్పుడు మాటలు బాగా పనిచేస్తూ ఉంటాయి, ఆకర్షణీయమైన మాటలు బాగా పనిచేస్తూ ఉంటాయి. చాలామంది ఈ సహవాస దోషములో పడి మునిగి తేలుతున్నారు. వారికి ఉన్న మంచి నడవడిక, మంచి ప్రవర్తన అంతా పాడైపోతూ ఉంది. ఈ మోసంలో చెప్పుడు మాటలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ లేని పోనివన్నీ కూడా చెప్పి నిన్ను దారి తప్పిస్తూ ఉంటారు. ఇది ఈ లోకంలో సహవాసం యొక్క పద్ధతి. ఇది చేసే వ్యాపారంలో మోసాలు ఉన్నాయి, సహవాసంలో మోసాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని వాక్యం ఏమంటుందంటే, నీవు ఒక మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. మంచి సహవాసం. అపొస్తలుడైన యాకోబు గారు ఒక చక్కటి మాట మాట్లాడుతూ యాకోబు పత్రికలో, ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు పత్రికలో ఇక్కడ సహవాసం గురించి మాట్లాడుతూ, స్నేహం గురించి మాట్లాడుతూ ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో వాడు దేవునికి శత్రువగును. ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో వాడు దేవునికి శత్రువగును. కొంతమంది సహవాసాలను బట్టి, స్నేహాలను బట్టి, చెడు స్నేహాలను బట్టి మంచి స్నేహితులను కూడా దూరం చేసుకునే వాళ్ళు ఉన్నారు. మంచి స్నేహితులను దూరం చేసుకునే వాళ్ళు ఉన్నారు చెడు సహవాసాలకు అలవాటు పడి.
దుష్ట సాంగత్యాలకు అలవాటు పడి మంచి స్నేహాన్ని, మంచి స్నేహితులను కూడా పాడు చేసుకున్న వాళ్ళు, దూరం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, అపోస్తుని యాకోబు అంటున్నాడు, ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో. కోరికలు అన్నమాట. ఏ కోరికది? లోకంతో సహవాసం చేయాలి, లోకంతో పరిగెత్తాలి. మన భాషలో మనం చెప్పు, నలుగురితో కలిసి నడిస్తేనే దారంట, ప్రత్యేకంగా నడిస్తే కుదరదంట. ఇది కొన్ని సామెతలు కొన్ని దారి తప్పించే కూడా ఉన్నాయి. ప్రతి దేవుని బిడ్డలారా, లోకంతో సహవాసం చెయ్యగోరితే, లోకముతో స్నేహం చెయ్యగోరితే దేవుని వాక్యం ఇక్కడ ఏముంటుంది? వాడు దేవునికి శత్రువగును. లోకముతో స్నేహం అది చాలా ప్రమాదకరం. ప్రతి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నా. ఆ వ్యక్తి పేరు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అని అతనికి పేరుంది, విశ్వాసులకు తండ్రి అని. యాకోబు పత్రికలో రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో ఒక మాట ఉంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో మనం ఈ మాట చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. అబ్రహాం కూడా నీలాంటి నాలాంటి మనలాంటి మనిషే, కానీ ఈయన జీవితము డిఫరెంట్గా ఉంది, ఒక ప్రత్యేకమైనదిగా ఉంది. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, దేవునితో స్నేహం చేశాడు, దేవునితో సహవాసం చేశాడు. ఇది ఆయన జీవితానికి ఉన్న ప్రత్యేకత. దేవునితో సహవాసం చేసేవారు దేవునికి స్నేహితులు అవుతారు. గట్టి జీవితం, హల్లెలూయా. దేవునితో సహవాసం చేసేవారు లోకంతో స్నేహం లేక సహవాసం చెయ్యరు, చేయలేరు. దేవునితో సహవాసం చేయకోరితే లోకంతో సహవాసం చేయకూడదు. లోకంతో సహవాసం చేసేవాడు దేవునితో సహవాసము చెయ్యలేడు, దేవునితో స్నేహం చేయలేడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాం దేవుని చేత పిలువబడినవాడు, దేవుని పిలుపుకు లోబడినవాడు, దేవుని పిలుపుకు విధేయుడైనవాడు, దేవుడు ఏదైతే చెప్పాడో అది సంపూర్తిగా చేసినవాడు. ఇక లోకం వైపు చూడకుండా, లోకంతో సహవాసం చేయకుండా, కేవలము నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడిని రూఢిగా విశ్వసించి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని విశ్వసించి దేవునితో మాత్రమే స్నేహం చేశాడు. గిరిగిస్తున్నాడు అంతే, చుట్టూ గిరిగిస్తున్నాడు.
నాకు దేవునితోనే స్నేహము, నాకు లోకంతో స్నేహం నాకు లేదు. చూడండి, బయట స్నేహితులు కలిశారంటే వారి మధ్య ఉన్న ముచ్చట్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. బయట స్నేహితులు కలిస్తే వారి మధ్య ఉన్న ముచ్చట్లో, కబుర్లో కొన్ని స్నేహాలు ఎలా ఉన్నాయంటే వార్తలు సేకరించడం, వార్తలు మోసుకుపోవటం కొన్ని స్నేహాలు. ఆ విధంగా చాలామంది మంచి నడవడిని పాడు చేసుకుంటా ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, కానీ దేవునితో ముచ్చటించడం అలవాటు చేసుకుంటే, దేవునితో మాట్లాడటం అలవాటు చేసుకుంటే ఆ సంభాషణ చాలా పవిత్రంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది, జీవితాన్ని బాగు చేసుకునే విధంగా ఉంటుంది. ఆ విధంగా మన జీవితాలు ఉండునుగా. దేవునికి స్నేహితుడు అని అతనికి పేరు. దేవునికి స్నేహితుడు, అంతకు మించిన గొప్ప పేరు ఈ లోకంలో మరి ఏది లేదు. దేవునికి స్నేహితుడు అబ్రహాం. అబ్రహాంకు ఆ పేరు కలిగింది. అంత ఈజీ అంత ఈజీనా? అది అంత ఆషామాషినా దేవునికి స్నేహితుడు అవటం? కానీ అబ్రహాం ప్రతి దేవుని బిడ్డలారా దేవుని పిలుపుకు విధేయుడయ్యాడు కాబట్టి దేవునితో నడిచాడు, దేవునితో స్నేహం చేశాడు. అందుకే అబ్రహాంకు ఆ పేరు వచ్చింది. సొంతం చేసుకున్నాడు, నేను దేవుని స్నేహితుడను అని సొంతం చేసుకున్నాడు. దేవునితో ముచ్చటించేవాడు, దేవునితో గడిపేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాంకు ఉన్న పేరు అబ్రహాము ఇంకా దేవుని సన్నిధిని నిలిచి ఉండెను అనే మాట ఉంటుంది. అంటే దేవునితో మాట్లాడుతూ ఉంటే తనకి సమయం కూడా తెలియలే, అంతగా దేవునితో సహవాసం చేశాడు. దేవునితో సహవాసం చేశాడు కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆనాటి నుంచి ఈనాటి వరకు అబ్రహాము పేరు అలా నిలిచి ఉంది. ఈరోజు మన స్నేహితుడు ఎవరో అనేది మనం నిర్ణయించుకోవాలి. మన స్నేహితుడు ఎవరో అనేది నిర్ణయించుకోవాలి. ఈ లోకంలో చాలా స్నేహాలు ఉన్నాయి. తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య కొన్ని రహస్యాలు ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య కూడా కొన్నిసార్లు కొన్ని రహస్యాలు ఉండొచ్చాము. కానీ స్నేహితుల మధ్య రహస్యాలు ఉండవు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి స్నేహితులు ఎటువంటి వారంటే అవసరం కోసం స్నేహం చేసే వాళ్ళు ఉన్నారు, స్వార్థం కోసం స్వార్థ బుద్ధితో స్నేహం చేసే వాళ్ళు ఉన్నారు. వారి అవసరం తీరిపోతే మరొకరితో స్నేహం చేస్తారు, మరి అవసరం తీరిపోతే ఈ స్నేహాన్ని కట్ చేస్తారు, మరొకరితో స్నేహం కోరుకుంటారు. ఈ లోకంలో ఉన్న స్నేహాలన్నీ కూడా టెంపరరీ, తాత్కాలికమైన స్నేహాలు. కానీ అబ్రహాము భూమి మీద ఉన్నంత కాలము దేవునితో మాత్రమే స్నేహం చేశాడు. హలో చెప్పండి, దేవునితో స్నేహం చేశాడు. భక్తుడు మోషే తను చేసిన ప్రార్థనలో ఒక శ్రేష్టమైన ప్రార్థన అంటే, నీ సన్నిధి మాతో రాకపోతే మేము వెళ్ళమయ్యా, నీ సన్నిధి మాతో రాకపోతే మేము అడుగు ముందుకు వెయ్యం, నీ సన్నిధి మాతో ఉండాలి, నీ సన్నిధి మాతో రావాలి. మోషే చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు, అంగీకరించాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని? మోషే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఆ భక్తులు నమ్మారు. దేవునితో ఎంతగా సహవాసం చేశారని వాళ్ళు, వారు సీనాయి పర్వతం ఎక్కినప్పుడు, ఎవరో మోషే సీనాయి పర్వతం ఎక్కినప్పుడు దేవునితో మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, నలభై రోజులు రాత్రులు పగలు అక్కడే గడిపాడంట. ఇక కింద ఉన్న వాళ్ళు, కొండ కింద ఉన్న వాళ్ళు అనుకున్నారు, మోషే పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళినాడు, ఇక పైకి వెళ్ళిపోయాడేమో, ఇక లేడేమో అనుకుంటున్నారు. దేవునితో సహవాసం చేసిన మోషే కొండ దిగి వస్తూ ఉంటే మోషే ముఖం ఎలా ఉంది తెలుసా? ప్రకాశించెను. మోషే ముఖము ప్రకాశించెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసం చేసేవారి ముఖములు ఎప్పుడు ప్రకాశవంతంగా ఉంటాయి, అవి వెలుగొందుతూ ఉంటాయి. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. దేవునితో సహవాసం చేసేవారు, దేవునితో స్నేహం చేసేవారు, వారి ముఖములు ఎప్పుడు కూడా ప్రకాశవంతంగా ఉంటాయి. వారి ముఖములు ఎప్పుడు కూడా తేజవంతంగా వెలుగొందుతూ ఉంటాయి. అటువంటి అనుభవంలోకి మనం అందరము వచ్చుదముగాక. కీర్తనకారుడు భక్తుడు దావీదు భక్తుడు ఒకటవ అధ్యాయంలో ఒక మాట మాట్లాడుతూ ఒకటవ వచనంలో, ప్రియ దేవుని బిడ్డలారా చదవండి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోవద్దు. మరి ఏం చేయాలంట? వాళ్ళతో స్నేహం చేస్తే, దుష్టులతో స్నేహం చేస్తే, చెడు సావాసాలు చేస్తే ఏంటి ప్రయోజనం? ప్రయోజనం ఏం లేదు, నష్టం తప్ప. మరి ఏం చేయాలంట? దేవునితో సహవాసం చేయాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించండి, అప్పుడు మీరు ధన్యులవుతారు.
లోకంతో సహవాసం చేస్తే, దుష్టులతో సహవాసం చేస్తే, చెడ్డ స్నేహాలు కలిగి ఉంటే ఉపయోగం లేకపోగా నష్టం ఎక్కువ ఉంటుంది. దాని వెనకాల అవమానాలు, నిందలు కూడా ఉంటాయి. కానీ దేవునితో సహవాసం చేస్తే వారు ధన్యులవుతారు. దివారాత్రములు ఏం చేయాలంట? మనసుకు ప్రశాంతత ఈనాడు కరువైపోయింది లోకంలో. ఎవరిని కదిలించినా హృదయంలో ఏదో ఒక ఘోష ఉంది. ఎవరిని కదిలించినా హృదయంలో ఏదో ఒక ఘోష, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన ఉంది. ప్రశాంతతకు దూరం అయిపోయారు. ప్రియ దేవుని బిడ్డరా, దేవునితో సహవాసం చేస్తే మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. దేవునితో సహవాసం చేసే అనుభవంలోకి మనము వచ్చుదుముగాక. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు. వాళ్ళు ఏమవుతారట? ధన్యులు అవుతారు. మరి దుష్టులతో సహవాసం చేసేవారు మంచి నడవడిని పోగొట్టుకుంటారో, మంచి నడవడిని పాడు చేసుకుంటారో. కానీ దేవునితో సహవాసం చేస్తే, దేవుని దగ్గర గడిపితే వారు ధన్యులు అవుతారు. అందుకని కోరహు కుమారులు కూడా ఒక చక్కటి మాట చెప్పారు. ఏం చెప్పారంటే, నీ మందిరావరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము. గడపటం ఎవరితో గడపాలి? దేవునితో గడపండి. హల్లెలూయా చెప్పండి. మనిషితో గడిపితే ఏమవుద్దమ్మా? ఏమవుద్ది చెప్పండి? ఒకరోజు ఊరికినే గడిచిపోద్ది. మనిషితో గడిపితే ఒక రోజు లేకపోతే సమయము ఊరికే గడిచిపోద్ది. కానీ దేవునితో గడిపితే ఆ సమయం నీకు చాలా ప్రయోజనకరముగా ఉంటుంది. హల్లెలూయా చెప్పండి. ఆ సమయం చాలా ప్రయోజనకరము, ఆ సమయం చాలా విలువైనదిగా ఉంటుంది. మన జీవితంలో విలువైన సమయం ఏది అంటే దేవునితో సహవాసం చేసినప్పుడే. దేవునితో సహవాసం చేసి ఆ సమయమే చాలా విలువైంది మన జీవితంలో. చాలామందికి దాని విలువ, దాని ప్రాధాన్యత తెలియదు. ఇక్కడ కోరహు కుమారులే ఉన్నారు. ఒక్క దినము గడుపుట, ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము. ఎంత శ్రేష్టం ప్రతి దేవుని పిల్లరా, వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అటువంటి వారికి ఆయన ఏ మేలు చెయ్యక మానడు. హలో చెప్పండి. ఆయన ఏ మేలు చెయ్యక మానడు. ప్రతి దేవుని బిడ్డరా, దేవునితో గడపటం, ప్రార్థన చేయటం. అందుకని యేసు ప్రభు ఒక చక్కటి మాట చెప్పాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయండి. దేవునితో సహవాసం. నీవు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయి. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
ఈ లోకంలో స్నేహాలు ఎలాగున్నాయంటే ముఖం తప్పించుకోవటం, చాడు చేసుకోవటం, నా వల్ల కాదులే అనుకో, ఇట్లాంటి స్నేహాలు లోకంలో ఉన్నాయి. అవసరానికి వాడుకునే స్నేహాలు, అవసరానికి వాడుకొని వదిలించుకునే స్నేహాలు, ఇట్లాంటి స్నేహాలు, ఇట్లాంటి సహవాసాలు ఉన్నాయి. నీ వల్ల ప్రయోజనం లేదు అనుకుంటే కట్ చేసి మరొకరితో స్నేహం చేసేది లోకం. నీ వల్ల ప్రయోజనం లేదు అనుకుంటే దాన్ని కట్ చేసి మరొకరితో స్నేహం స్నేహం చేయటం. ఇట్లాంటి తాత్కాలికమైన సహవాసాలు జీవితాలను పాడు చేస్తాం. దేవునితో గడిపితే వారి జీవితాలు ఎప్పటికీ ధన్యమే. ప్రభు ఏమన్నాడు? నీవు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేయట. ప్రార్థన అంటే అర్థం ఏంటి? దేవునితో మాట్లాడుట, దేవునితో ముచ్చటించుట, దేవుని దగ్గర గడపటం. దేవుని దగ్గర గడిపే అనుభవంలోకి మనం అందరము వచ్చుదముగాక. నిజమైన స్నేహితుడు ఎవరో చూద్దాం. నిజమైన స్నేహితుడు యోహాను సువార్తలో, ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త నిజమైన స్నేహితుడు మనకు కావాలి. పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడు నుంచి చూద్దాం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడను లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. హల్లెలూయా చెప్పండి. ఈనాడు స్నేహాల్లో కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి. కొందరు జీవితాలు చూస్తే కొందరు జీవితాలు ఎలా ఉన్నాయంటే స్నేహాల్లో కూడా హెచ్చుతగ్గులు. నీ వల్ల లాభం ఉంటేనే నీతో స్నేహం చేస్తారు, నీ వల్ల లాభం లేకపోతే మరొకరితో స్నేహం చేస్తారు. అది ఈ లోకం తీరు అలా అటువంటిది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనతో స్నేహం చేసి మంచి మనసున్న యేసయ్య అంటాడు, మీరు నా మాటలు లేకపోతే నేను ఆజ్ఞాపించే వాటిని చేస్తే, నేను మీకు ఆజ్ఞాపించే వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులుగా ఉంటారు, మీరు నా స్నేహితులై ఉందరు. ఆయనే మనకు నిజ స్నేహితుడు లోకంలో. ఆయనకి మించిన నిజ స్నేహితుడు మరొకరు ఎవరు కూడా లేరు. ఎందుకు ఆయన మనకు నిజ స్నేహితుడు అంటే ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టాడు. హల్లెలూయా చెప్పండి. మన కొరకు తన ప్రాణం పెట్టాడు. నిజమైన స్నేహం. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు? అని ప్రాణం పెట్టేంత స్నేహం లోకంలో ఉందా? ఎప్పుడు పుట్టుకుని దిగిపోతే అర్థం కావట్లేదు స్నేహం. ఎప్పుడు పుట్టుకుని దిగిపోతే అర్థం కాదు.
ఇటువంటి తాత్కాలికమైన స్నేహాలు మన జీవితాలకు మేలు కాదు. కానీ మన కొరకు ఎవరైతే ప్రాణం పెట్టారో ఆయనతో మనము స్నేహం చేస్తే అది మన జీవితాలకు ధన్యత. ప్రభు అంటున్నాడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాడు నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో ప్రాణం పెట్టే అంత స్నేహం, అటువంటి స్నేహితులు లేరు. ఒక్కడే ఆయనే నజరేయుడైన యేసు. ఆయన మాత్రమే మన కొరకు తన ప్రాణం పెట్టినవాడు. ఆయనతో మనం గడిపితే, మనము ఆయనకు స్నేహితులుగా ఉంటే మన జీవితాలు ధన్యం. ప్రియదేవుని బిడ్డలారా, ఆ విలువ తెలిసిన వారు ఖచ్చితంగా సహవాస కోరికలో పాల్గొంటారు. ఆ విలువ తెలిసిన వారు ఆయనతో నేను గడపాలి, కొంత సమయం నేను ఆయన పాదాల దగ్గర గడపాలి అని పరిగెత్తుకుంటూ వస్తారు. అలా రాకుండా ఉండలేరు. వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఇక మనం చూస్తున్నాం, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. మనము ఆయనకు స్నేహితులుగా ఉండాలంటే ఆయన వేటినైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞల ప్రకారము మనము చేస్తే, గైకొంటే మనము ఆయనకు స్నేహితులుగా ఉంటాం. మనము ఆయనకు స్నేహితులుగా ఉంటే మన కొరకు ప్రాణం పెట్టినవాడు ఖచ్చితంగా మనకున్న ప్రతి అవసరమును తీర్చగలడు. మనకున్న ప్రతి అవసరము తీర్చగలిగిన వాడు ఆయన. మన కొరకు ప్రాణం పెట్టిన వాడు ఆయన. ప్రాణం కంటే ఈ లోకంలో గొప్పది ఏది లేదు. అటువంటిది ఆయన ప్రాణమే పెట్టాడు. కాబట్టి ప్రాణం పెట్టిన ఆయన ఖచ్చితంగా మన ప్రతి అవసరమును ఆయన తీరుస్తాడు. మన ప్రతి అవసరం తీర్చబడునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, ఆయనతో అనుదినము మనము స్నేహం చేసేవారం ఉందాం. గాయమైనా అది మానిపోద్ది, బాధ అయినా అది నివారణ అయింది, దుఃఖమైనా అది ఆనందంగా మార్చబడింది. ఆయనతో నిజమైన స్నేహం చేస్తే, ఆ అనుభవంలోకి మనం వస్తే ఖచ్చితంగా ఆయన మనకున్న ప్రతి గాయమును మానిపి, దుఃఖమును ఆనందంగా మార్చి మా తన ఎదుట మనల్ని నిలబెట్టుకునేవాడుగా ఉన్నాడు. అంత గొప్ప స్నేహితుడు మనకు స్నేహితుడుగా ఉన్నాడు. ఆయన కోరుకుంటున్నాడు, నేను ఏదైతే ఆజ్ఞాపించానో ఆజ్ఞాపించు వాటిని మీరు చేస్తే నాకు స్నేహితులై ఉంటారు. మనల్ని ఆయన స్నేహితులు అని పిలుచుటకు సిగ్గుపడలా.
మనల్ని ఆయన స్నేహితులు అని పిలుచుటకు సిగ్గుపడలా. మీరు నా స్నేహితులు అని పిలుస్తూ ఉన్నాడు. అంతకంటే ప్రేమ కలిగిన వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధ సహవాసంలో మనం అందరం కూడా ప్రతిదినం పాలిభాగస్తుల వారుగా ఉంటే ఖచ్చితంగా మన జీవితాలు పరిశుద్ధపరచబడుతూ ఉంటాయి. పరిశుద్ధుల గుంపులో చేర్చబడిన వారుగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.